సాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా ప్రాణనాదాయ జగన్నాథాయ మంగళం. జై జగన్నాథ. ఈరోజు స్వామివారు ఐదవ అవతారంగా వామన అవతార రూపంలో మనకి స్వామివారు దర్శనమిస్తున్నారు.
నమః. ఇవాళ మేము ఇక్కడ ఉన్నామంటే కారణం మాకు ఈ సంస్థ తరపున మాకు welcome చెప్పారండి. ఇవాళ కోలాటం చేయమండి. మరి ఇవాళ అవతారం మనకి వామన అవతారం అండి. ఆ వామన అవతారంలో మేమందరం కోలాటం చేసాం. ఒక బ్యాచ్ కాదండి, అక్కయ్యపాలెం నుంచి ఒక బ్యాచ్, చిన్న మత్స్యవారి నుంచి ఒక బ్యాచ్, నెక్స్ట్ ఇంకో అక్కయ్యపాలెం నుంచి మూడు బ్యాచ్లు అండి. కోలాటం ఒకటే కాదండి, సెమీ క్లాసికల్ కూడా చేసాము. జగన్నాథ స్వామి పాటలు, కృష్ణుడు పాటలు, అన్ని సాంగ్స్ మేము ఇవాళ చేసాం. చాలా తృప్తిగా ఉందండి. అన్ని చేసిన తర్వాత ఆ దర్శనం మాకు స్టేజ్ మీద ఇచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. మరి అదే కాదండి, మాకు కడుపు నిండా భోజనం పెట్టి మరీ పంపిస్తున్నారు. అందుకే నాకు చాలా ఆనందంగా ఉందండి. జై జగన్నాథ స్వామినే నమః, జై జగన్నాథ స్వామినే నమః, జై జగన్నాథ స్వామినే నమః.
ఈ రోజు నాలుగవ రోజు సందర్భంగా మేము ఇక్కడ ప్రోగ్రామ్ చేయడానికి వచ్చామండి. ఈవో గారి సహకారం వలన ఇక్కడ ప్రోగ్రామ్ చేశాము. సెమీ క్లాసికల్ తో పాటు కోలాటం చేశాము. మా కీర్తనలు కూడా బ్యాచ్ ఉందండి. మేమంతా గ్రూపు, మా లీడర్ మానేపల్లి లక్ష్మి గారు. ఆ స్వామి మాకు ఇక్కడ ఆ, ఇవ్వడం అవకాశం ఇవ్వడం చాలా సంతోషంగా ఉందండి. Thank you, thank you so much అండి. జై జగన్నాథ స్వామి.
సాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా ప్రాణనాదాయ జగన్నాథాయ మంగళం. జై జగన్నాథ. ఈరోజు స్వామివారు ఐదవ అవతారంగా వామన అవతార రూపంలో మనకి స్వామివారు దర్శనమిస్తున్నారు. ఈరోజు స్వామివారు జగన్నాథ స్వామి నరసింహ అవతారంలోని బలభద్ర స్వామి వారికి వామన అవతారం వేయడం జరుగుతుంది. ఆ యొక్క ఈ యొక్క వామన అవతారం యొక్క విశిష్టత ఏమిటయ్యా అంటే, శుభచక్రవర్తి హోమం చేస్తారు. అక్కడికి శ్రీమన్నారాయణుడు వచ్చి ఒక చిన్న బాలుడి రూపంలో, బ్రాహ్మణ రూపంలో వస్తూ ఉంటారు. ఆయన అక్కడికి వచ్చిన తర్వాత ఆ యొక్క బ్రాహ్మణుని చూసి శుభచక్రవర్తి ఆయనకు ఉండేటువంటి గర్వంతో నీకేమిటి కావాలి నాయనా అని చెప్పి అడుగుతారు. ఆయన అడిగేసరికి నాకు మూడు అడుగులు చాలు అని చెప్పి అడుగుతారు. అప్పుడు అడిగేసరికి వచ్చింది శ్రీమన్నారాయణుడు అనే సంగతి తెలియక ఆ యొక్క శుభచక్రవర్తి అలాగే మీకు కావాల్సిన విధంగా నేను మూడు అడుగులను ఇస్తాను అని అడిగేసరికి ఆ యొక్క శ్రీమన్నారాయణుడు ఒక అడుగుతోని భూ భూమిని, ఇంకొక అడుగుతోని ఆకాశాన్ని కూడా మొత్తంగా రెండు అడుగులతోని భూమి ఆకాశాన్ని ఏకం చేసేస్తారు. ఇంకొక అడుగు ఏమి చేయాలి అని చెప్పి శుభచక్రవర్తిని అడిగేసరికి అప్పుడు ఆ యొక్క శుభచక్రవర్తి ఆ యొక్క శిరస్సు మీద పెట్టి ఆయన్ని అతపాతాళంలోకి తొక్కేస్తారు. అంటే మనిషి యొక్క గర్వాన్ని అణచడం కోసం ఆ యొక్క శ్రీమన్నారాయణుడు వామన రూపంలో మనకి ఈ రోజు దర్శనం ఇస్తున్నారు. జై జగన్నాథ.
గోవిందా. నేను తీసి పంపిస్తానండి.
మహా ఇవాళ మేము ఇక్కడ ఉన్నామంటే కారణం మాకు ఈ సంస్థ తరపున మాకు welcome చెప్పారండి. ఇవాళ కోలాటం చేయమండి. మరి ఇవాళ అవతారం మనకి వామన అవతారం అండి. ఆ వామన అవతారంలో మేమందరం కోలాటం చేసాం. ఒక బ్యాచ్ కాదండి, అక్కయ్యపాలెం నుంచి ఒక బ్యాచ్, చిన్న మత్స్యవారి నుంచి ఒక బ్యాచ్, నెక్స్ట్ ఇంకో అక్కయ్యపాలెం నుంచి మూడు బ్యాచ్లు అండి. కోలాటం ఒకటే కాదండి, సెమీ క్లాసికల్ కూడా చేసాము. జగన్నాథ స్వామి పాటలు, కృష్ణుడు పాటలు, అన్ని సాంగ్స్ మేము ఇవాళ చేసాం. చాలా తృప్తిగా ఉందండి. అన్ని చేసిన తర్వాత ఆ దర్శనం మాకు స్టేజ్ మీద ఇచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. మరి అదే కాదండి, మాకు కడుపు నిండా భోజనం పెట్టి మరీ పంపిస్తున్నారు. అందుకే నాకు చాలా ఆనందంగా ఉందండి. జై జగన్నాథ స్వామినే నమః, జై జగన్నాథ స్వామినే నమః, జై జగన్నాథ స్వామినే నమః.
ఈ రోజు నాలుగో రోజు సందర్భంగా మేము ఇక్కడ ప్రోగ్రామ్ చేయడానికి వచ్చామండి. ఈవో గారి సహకారం వలన ఇక్కడ ప్రోగ్రామ్ చేశాము. సెమీ క్లాసికల్ తో పాటు కోలాటం చేశాము. మా కీర్తనలు కూడా బ్యాచ్ ఉందండి. మేమంతా గ్రూపు, మా లీడర్ మానేపల్లి లక్ష్మి గారు. ఆ స్వామి మాకు ఇక్కడ ఆ, ఇవ్వడం అవకాశం ఇవ్వడం చాలా సంతోషంగా ఉందండి. Thank you, thank you so much అండి. జై జగన్నాథ స్వామి.
నిత్యాయ పరమాత్మనే సుభద్రా ప్రాణనాదాయ జగన్నాథాయ మంగళం. జై జగన్నాథ. ఈరోజు స్వామివారు ఐదో అవతారంగా వామన అవతార రూపంలో మనకి స్వామివారు దర్శనమిస్తున్నారు. ఈరోజు స్వామివారు జగన్నాథ స్వామి నరసింహ అవతారంలోని బలభద్ర స్వామి వారికి వామన అవతారం వేయడం జరుగుతుంది. ఆ యొక్క ఈ యొక్క వామన
గోవిందా.
అన్నదాత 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 సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ.
గోవిందా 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 గోవిందా.